శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు కూర ఏంటా అనుకుంటున్నారా? చింతకాయ బెండకాయనండి. మరి కొత్తగా చింతకాయలు వస్తున్నాయి కదా, కొత్త కొత్తగా చింతకాయలు వచ్చినప్పుడు ఇలా చింతకాయ బెండకాయ వండుకోవడం చాలా ప్రసిద్ధి అన్నమాట. చింతకాయతో చాలా చేసుకోవచ్చు, రకరకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఇలాగ కూరలు కూడా చేసుకోవచ్చు. అయితే అన్నీ రెడీ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఏమేమిటి అనేది మీకు నేను చూపిస్తూ చెబుతాను. బెండకాయలు చక్కగా తెచ్చిన తర్వాత కడిగేసుకున్నాం కదా, కడిగేసుకుని అంగుళం అంగుళం ముక్కలు కట్ చేసేసుకుని, కట్ చేసుకున్న ముక్కలు ఇలాగా మట్టి పాత్రలో వేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేసానండి. ఒక పొంగు పొంగనిచ్చాను. అప్పుడు మనం చింతకాయ తుక్కు రెడీ చేసుకుంటాం, అది వేసుకున్నాం అనుకోండి, ఈ ముక్క అనేది చక్కగా దూసులాగా ఇలాగా మంచిగా తయారవుతుంది అనమాట. మరి చాలామంది ఏం చేస్తారంటే బెండకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఇలా ఇవన్నీ పెట్టాను కదా, ఇది తుక్కు చేసుకున్న తర్వాత అది ఇవి బెండకాయ ముక్కలు అన్నీ కలిపేసి ఉప్పు కారం అన్నీ కలిపేసి తగిన నీళ్ళు వేసి కొంచెం నూనె వేసేసి పొయ్యి మీద పెట్టేస్తారు. ఇలా మూత పెట్టేస్తారు, చక్కగా ఉడికి ఊరుకుంటుంది. అప్పుడు బెండకాయ ముక్క పీస్ పీస్ లాగా ఉంటుంది కానీ దూసు దూసులాగా ఉండదన్నమాట. అందుకు నేను ఎప్పుడు కూడా ఫస్ట్ ఒక్కసారి ఇలాగ ఒక పొంగు పొంగనిస్తాను. అప్పుడు ఇది మిక్సీ పట్టింది అందులో వేయడం జరుగుద్ది. మరి రోట్లో కూడా కుమ్మి వేస్తారనుకోండి, పూర్వం అయితే రోట్లోని రోకలతోటో బండతోటో కుమ్మి ఆ తుక్కు వేసేవారు. కానీ రోట్లో కుమ్మినట్టుండే తుక్కు మిక్సీలో కూడా నేను చేసి చూపిస్తాను. మరి అన్ని సౌకర్యాలు ఉన్నాయనుకోండి, మరి చేయడానికి నాకు ఈ సెల్ ఇలాగా వీడియో తీసే సహకారం లేదు కాబట్టి అలాగా. మరి అన్ని సౌకర్యాలు లేవనుకోండి, రోట్లో కుమ్ముకోవడానికి ఎలాగా అలాగే కూర ఉండాలంటేనే అనుకునేవారు ఉంటారు కదా, అలాంటి వారి కోసం నేను ఇలా మిక్సీలోని తుక్కు చింతకాయ తుక్కు రెడీ చేసి మీకు నేను చూపిస్తాను. చక్కగా ఇవి ఒక పొంగు పొంగినాయి కదా, మనం ఆ తుక్కు రెడీ చేసుకుని వేసుకుందాం. తుక్కు అంటున్నాను అనుకోవద్దు, మరి పూర్వం అలాగా అనేవారు, చింతకాయ తుక్కేసి చేపలు వండేను, చింతకాయ తుక్కేసి బెండకాయ వండేను అలా అనేవారు అన్నమాట. చక్కగా ఇప్పుడు ఈ చింతకాయ తుక్కు రెడీ చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా నేనైతే బెండకాయ ముక్కలు కట్ చేసేసి మరి ఉడికించేసాను కదా, ఈ బెండకాయలు తీసేసుకుందాం. మీకు చూపించడానికి ఇక్కడ పెట్టాను. చక్కగా ఈ లేత చింతకాయలండి, ఇప్పుడు కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎలాగైనా సరే తెచ్చేసుకుని ఇలా కూరలు వండేసుకుంటాం. మరి మామిడికాయలు కూడా చూడండి, అప్పుడే మామిడికాయలు వచ్చేస్తున్నాయంట అని తర్వాత పునస్కాపకాయలు వచ్చి ఎప్పుడు మామిడికాయలు ఉంటాయి అనుకోండి మనకి. అప్పుడు పూర్వం అలా కాదండి, కొంచెం లేతకాయలప్పటి నుంచి కూడా పిల్లలు మేము పట్టుకొచ్చేస్తే పప్పు వేసి వండేసేవారు, కొబ్బరి పులుసు పెట్టేసేవారు. చక్కగా ఇదైతే పులుపు సరిపోతుందండి. బెండకాయలు అరకిలోకి 10 కాయలు ఉంచేసాను కాబట్టి ఇప్పుడు ఈ అల్లం ముక్క కూడా చిన్నగా కట్ చేసేసి వేస్తాను. ఇప్పుడు ఇలా వేసాను కదా, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా కడిగేసి పెట్టుకున్నానండి, ఇక్కడ వేసేస్తున్నాను. అలాగే 2 కారం ఎండుమిర్చి, మా పెద్దబాబు ఇంటికి వెళ్తే తనకి పైన టెన్నర్స్ మీద మొక్కలు ఉన్నాయన్నమాట, పచ్చిమిర్చి కూడా వేసేసానండి. ఆ మొక్కల్లోకి పచ్చిమిర్చి మొక్క ఉంటుంది, మంచి కారం కాయలు కోసుకుని తెచ్చుకున్నాను అనమాట. చక్కగా ఉల్లిపాయలు కూడా వేసేసానండి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను అనమాట. అలానే ఒక స్పూను జీలకర్ర, ఇది పెట్టేటప్పుడు నేను కొత్తిమీర అనేది వేసి నేను చూపిస్తాను. ఎందుకంటే కుమ్ముకున్నట్టే ఉండాలి, పూర్వం రోట్లో కుమ్మినట్టే ఉండాలి అంటే మిక్సీలో మనం కొంచెం గర్రం గర్రమని బండరు ఎక్కువగా తిప్పేయకుండా, నాకు అంటాం సరిగ్గా తెలియదండి. ఈ మిక్సీ గిన్నె పెట్టిన తర్వాత మిక్సీ బండరలా పెట్టి నేను సరిగ్గా రోట్లో కుమ్మితే పూర్వం ఎలా ఉండేదో అలా మొత్తం మీకు నేను చూపిస్తాను. ఇంతేనండి. ఇదిగో చూసారా ఎలా వచ్చింది, ఇది పేస్ట్ లాగా వచ్చిందా? మరి ఇలా పేస్ట్లా రాకూడదు, ఇలాగే రావాలి. అప్పుడు కూర అయితే గొప్ప రుచిగా ఉంటుంది అనమాట. బాగా చూడండి, పెట్టేసి ఉంచేస్తారు చాలామంది, అది మెత్తగా అయిపోతుంది, అది రుచి ఉండదండి, చూడటానికే బాగోదు, రుచి అస్సలే ఉండదు. ఇలా మాత్రం గరం గరంగా ఉండాలి. మిక్సీలో పెట్టుకోవడం అనేది పెద్ద అట్టాసం ఏమీ కాదు. మనం చక్కగా ఇలా బన్నరు అలా అంటూ అలా అంటూ అనేటప్పటికి పక్కన ఉన్నది పడిపోయి ఇలాగ పొట్టులాగా వచ్చేస్తుంది. ఇది చింతకాయ తుక్కు అనేసి అంటారనమాట. ఇందులో చక్కగా ఉప్పు, కారం, పసుపు వేసేసానండి. ఇప్పుడు అంటే కాలుతుంది, వేడి వాటర్ వేసాను కదా, మరి అదే ఉడికినాయి కదా కొంచెంసేపు. ఇప్పుడు చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాము. ఇందులో వేయవలసినవి కొంచెం మళ్ళీ కొత్తిమీర వేయవలసి వస్తుంది, కొంచెం కరివేపాకు ఆకులు, లేత కరివేపాకు ఆకులు కూడా వేస్తానండి. ఇలాగా చక్కగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ముందు నీళ్ళు వేసాను కాబట్టి ఇప్పుడైతే తొక్కు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు తగినంత నూనె వేస్తాను అనమాట. పెద్ద నూనె అవసరం లేదండి. నూనె వేసుకోకుండా వండుకుని కూరలు తింటారు చూసారా, అలాంటి వాళ్ళు ఇలా ఉన్నది అలానే పెట్టేసుకోవచ్చు చక్కగా. ఇలా ఉడికిపోయిన తర్వాత వేసేసుకోవడమే, కానీ నూనె లేదన్న ఫీలింగ్ ఉండదండి. రుచి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఉడికించేసిన మూల బెండకాయ ముక్కలు బెరుసుగా లేకుండా ఉన్నాయి. అప్పుడు దీంతో పాటు మళ్ళీ ఉడికేటప్పటికి పీసులాగా కాకుండా దూసులాగా ఉంటాయి అన్నమాట. చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు తగినంత నూనె కూడా వేస్తానండి. వద్ద వేయట్లేదు, కొంచెం ఒక స్పూను వేసేనా అన్నట్లు అంతే. ఇలాగా మూత పెట్టేసి ఉంచేసామనుకోండి, ఉడికిపోతుంది. ఇప్పుడైతే చక్కగా లేత కరివేపాకు ఒక 4 రెమ్మలండి దూసేసుకుని వేసుకుందాం. ఈ స్మెల్లో మరి ఈ కూరకి కొత్తిమీర బాగా మంచి స్మెల్ వస్తుందండి, మంచి రుచి కూడా. అవును, మళ్ళా నేను మరి మిక్సీ పట్టినప్పుడు వేసాను కదా కొత్తిమీర, తర్వాత మళ్ళీ వేస్తాను. చక్కగా ఉడుకుతుంది కదా, కూర అయితే రెడీ అవుతుందండి. చక్కగా అయిపోయిందండి. ఇలా ఉంటే మనకి రైస్లో కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. చపాతీకి ఇష్టాన్ని బట్టి, పులుపు ఇష్టమైన వాళ్ళు చపాతీలో కూడా నంజేసుకోవచ్చు అనుకోండి. చక్కగా కొంచెం కొత్తిమీర మళ్ళీ పైన వేసేసాను కదా. ఈ కూర చాలా ఆమోఘంగా ఉంటుందండి. చింతకాయ బెండకాయ అంటే ఏదన్నా బ్రహ్మ విద్య అనుకుంటున్నారా ఏంటి? ఏమీ కాదండి. చక్కగా బెండకాయలు తెచ్చుకున్న తర్వాత కడిగేసుకుని అంగుళం అంగుళం ముక్కలు కట్ చేసేసుకుని ముందుగా కొంచెం నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టామనుకోండి, ముక్క అనేది బాగా మెల్ట్ అవుతుందన్నమాట. అప్పుడు చక్కగా చింతకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం, కొత్తిమీర చక్కగా మిక్సీ పట్టేయాలి గరం గరంగా. ఆ బెండకాయ ముక్కల్లో కలిపేయాలి. ఉప్పు కారం పసుపు వేసేయాలి. కొద్దిగా ఒక స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. అప్పుడు ఇలా ఉడికిపోతుందండి కూర. చాలా సులువుగా అయిపోతుంది. మనకి ఏమీ పెద్ద పని ఏమీ కాదు, కానీ రుచి అయితే చాలా బాగుంటుందండి. మరి నీసు ఇష్టమైన వారు ఉంటారు కదా, ఇందులో ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ వేసుకోవచ్చు. లేదనుకోండి మామూలుగా తినేవారికి ఇలా తినొచ్చు. ఇందులో నూనె వేయాలనే పని కూడా లేదండి. నేనైతే ఒక స్పూను నూనె వేసాను, కానీ నూనె వేయకుండా కూడా వండేసుకోవచ్చు. నూనె కూరలు తిన్నంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఇలాంటి కూరలు వండుకుంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒక్క నిమిషం ఉంచుదాం మరి.
ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా చక్కగా. మరి రైస్కి ఇలాంటి పుల్లటి కూరలు చాలా బాగుంటాయండి. పులుపు ఇష్టమైన వారు ఇంకా ఇష్టంగా తినేస్తారు. మరి ఈరోజైతే చింతకాయ బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చేసే విధానం అంతా ఇంతేనండి. ఇలా చేసేసుకున్నారనుకో హ్యాపీగా భోజనం చేసేయచ్చు. మరి చూసారా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైకేనండి చాలామందికి మరి లైఫ్.